ఈ నెల ఇరవై ఒకటో తేదీ జెండా చెట్టు వద్ద నుంచి ఆర్డీఓ కార్యాలయం వరకు ముస్లిం జేఏసీ ఆధ్వర్యంలో జరిగే ర్యాలీలో పాల్గొనాలని ముస్లిం జేఏసీ నేతలు పేర్కొన్నారు. కావలి జర్నలిస్ట్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ముస్లిం జేఏసీ నేతలు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా ఈ ర్యాలీ నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ ర్యాలీలో అందరూ పాల్గొనాలని వారు పిలుపునివ్వడం జరిగింది.
సలాం వరహమతుల్లాహి బరకాతు. కావలి పట్టణ పుర ప్రజలకు, ఇమాములకు, మౌజన్లకు, మస్జిద్ ముతవల్లీలకు, మొత్తం ముస్లిం జేఏసీ కమిటీ తరఫున రేపు ఇరవై ఒకటో తేదీ వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా అందరు ప్రజా సంఘాలు కానీ, ముస్లిం మహిళలు కానీ, సోదరి సోదరిమణులు అందరూ కలిసి జెండా చెట్టు దగ్గర నుంచి ఆర్డీఓ ఆఫీస్ దగ్గర తొమ్మిది గంటల నుంచి ఈ ర్యాలీ, శాంతియుత ర్యాలీ బయలుదేరుతుంది. ఈ ర్యాలీకి ప్రతి ఒక్కరూ సహకరించి అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా జేఏసీ తరఫున, ముస్లిం జేఏసీ తరఫున కోరుచున్నాను.
రేపు ఇరవై ఒకటో తేదీ సోమవారం తొమ్మిది గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు జెండా చెట్టు వద్ద నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లుకి వ్యతిరేకంగా ర్యాలీ నిర్వహించబడుతుంది. ఈ ర్యాలీలో ముస్లింలు, ముస్లిమేతరులు, వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలు అందరూ పాల్గొంటున్నారు. ఈ ర్యాలీకి పార్టీలకు ఎటువంటి సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొనవచ్చు. ఈ ర్యాలీ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొనవలసిందిగా కావలి ముస్లిం జేఏసీ తరపు నుంచి అందరికీ పిలుపునిస్తున్నాము.
సోమవారం కావల్లో జరిగే ర్యాలీని విజయవంతం చేయాల్సిందిగా ప్రజల్ని, రైతుల్ని, కార్మికుల్ని, పట్టణ గ్రామీణ ప్రాంత ప్రజలందరినీ కూడా కోరుతున్నాం.